Friends, welcome back to Meghana Silks అండి. ఈరోజు మీకు చూపిస్తున్న శారీస్ అయితే ప్యూర్ చందేరిలో మీకు డిఫరెంట్గా యాంటిక్ బార్డర్ శారీస్ అయితే ఈరోజు వీడియోలో మీకు చూపిస్తాను. ఇవి మీకు ఆఫీస్ వేర్కి, డైలీ వేర్కి, సింపుల్ ఫంక్షన్స్కి సింపుల్గా కావాలనుకుంటే శారీస్ అయితే చాలా బాగుంటాయండి. మీకు ఈ చూపించే శారీస్ కనుక నచ్చినట్లయితే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని క్రింద ఉన్న డిస్క్రిప్షన్ నెంబర్లో వాట్సాప్ నెంబర్ ఉంటుంది, వెంటనే ఆర్డర్ చేసుకోండి. అలానే మన ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్లయితే నెక్స్ట్ వీడియో అనేది నోటిఫికేషన్ రావడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇప్పుడు మనం చూస్తున్న శారీ అయితే చందేరి ఫ్యాబ్రిక్ అండి. కలర్ చూసుకున్నట్లయితే ఇది మనకి లైట్ ఆనియన్ పింక్ కలర్ కాంబినేషన్లో ఉంటుంది. ఈ శారీ అంతా ఒక డిజిటల్ ప్రింట్ అండ్ ఒక సెల్ఫ్ ప్రింట్తో ఈ శారీ అనేది మనకి డిజైన్ చేస్తారు. శారీ అంతా చూసుకున్నట్లయితే షోల్డర్ బార్డర్కి మనకి గోల్డ్ కలర్ జరీతో ఒక బార్డర్ ఇస్తారు. అలానే డౌన్ బార్డర్ కూడా మీకు గోల్డ్ కలర్ జరీతోనే బార్డర్ ఇస్తారు. ఫ్యాబ్రిక్ అయితే మనకి చందేరి ఫ్యాబ్రిక్ వస్తుంది, స్మూత్నెస్ ఉంటుంది. శారీ అయితే మనకి సిక్స్టీన్ ఫిఫ్టీలో అయితే ఉంటుందండి. శారీ అయితే ఒక ఓవరాల్ లుక్ అయితే నేను చూపిస్తాను. శారీ చూసుకున్నట్లయితే ఈ విధంగా ఉంటుంది ప్రింట్ అనేది. బార్డర్ అయితే చాలా బాగుంటుందండి. మనకి కాపర్ బార్డర్ అయితే మనకి గోల్డ్ కలర్లో అయితే ఇస్తారు. శారీ అంతా చూసుకున్నట్లయితే పళ్ళు అంతా మీకు ఇలా స్మాల్ పళ్ళు ఇచ్చి టెసల్స్ ఇస్తారు. శారీ అంతా డిజిటల్ ప్రింట్స్తో మనకి హైలైట్ చేస్తారు శారీలో డిజైన్ అనేది. ఈ శారీకి బ్లౌజ్ కూడా ఒక స్మాల్ డిజైన్స్తో బ్లౌజ్ పార్ట్ అయితే ఉంటుందండి. మీకు ఇది రఫ్ అండ్ టఫ్ యూస్ చేసుకోవచ్చు, ఎటువంటి ప్రాబ్లం లేదు. ఆఫీస్ పర్పస్ కన్నా డైలీ వేర్కైనా మీకు సింపుల్గా కావాలనుకున్నట్లయితే మనకి ఇవన్నీ సింపుల్ లుక్ ఉంటుంది. శారీ ఓవరాల్ డిజైన్ చూసుకున్నట్లయితే ఇలా డిఫరెంట్గా ఒక త్రీ డీ ప్రింట్ లాగా ఈ శారీ అయితే ఉంటుంది. ఈ శారీలో ఒక టూ కలర్ కాంబినేషన్స్ అయితే ఉంటాయి, అవి ఇప్పుడు మీకు చూపిస్తాను. ఫ్యాబ్రిక్ అయితే మీకు సాఫ్ట్గా ఉంటుంది, మంచి క్వాలిటీతో రీజనబుల్ ప్రైస్లో ఈ బ్యూటిఫుల్ శారీస్ వస్తాయి. కలర్ కాంబినేషన్ చూసుకున్నట్లయితే ఇది కొంచెం పిస్తా గ్రీన్లో లైట్ షేడ్ అండి. కలర్ కాంబినేషన్ అయితే బాగుంటుంది. ఈ శారీ కూడా టూ సైడ్స్ కామన్గా మీకు గోల్డ్ కలర్ కాంబినేషన్లోనే బార్డర్ ఉంటుంది. ఈ శారీ కూడా మీకు డిస్ ప్రింట్ చూసుకున్నట్లయితే చాలా బాగుంటుంది. ఈ శారీలో పళ్ళు అనేది బ్యూటిఫుల్ పళ్ళు అయితే వచ్చిందండి, చాలా బాగుంది శారీ అనేది. పళ్ళు అనేది చాలా హైలైట్ ఉంటుంది. శారీ కలర్ అంతా మనకి డిజిటల్ ప్రింట్ స్టైల్లో బాగుంది. ఈ శారీకి బ్లౌజ్ చూసుకున్నట్లయితే ఆల్ ఓవర్ ఫ్లవర్స్తో మనకి స్మాల్ ప్రింటెడ్ బ్లౌజ్ అనేది చాలా చక్కగా బ్లౌజ్ ఇచ్చారు. మీకు నీట్గా ఉంటుంది శారీ. శారీ ఓవరాల్ కూడా చూద్దాము. శారీ ఓవరాల్ చూసుకున్నట్లయితే టోటల్గా డిజైన్ అనేది ఈ విధంగా మంచి ప్రింట్తో బ్యూటిఫుల్ ప్రింట్ ఉంటుంది. మీకు సాఫ్ట్గా ఉందండి, చందేరి అనేది స్టిఫ్ ఉండదు, స్మూత్గా ఉంది. బార్డర్స్ అనేది కూడా మనకి మంచి క్వాలిటీతో బార్డర్ అనేది డిజైన్ చేశారు. టూ సైడ్స్ బార్డర్ కూడా మీరు లుక్ అయితే మంచి గోల్డ్ కలర్ ఉంది, చాలా చక్కగా ఉంటుంది. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కూడా ఆనియన్ పింక్లో లైట్ షేడ్ అండి. సేమ్ ప్రింట్ సేమ్ క్వాలిటీతో ఉంటుంది. ఈ సారీ కూడా లుక్ చూడండి ఎంత బాగుందో. ఈ సారీ కూడా మీకు ఓవరాల్ చూపిస్తాను, ఎందుకంటే ప్రతి సారీలో పళ్ళు అనేది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది కాబట్టి మీకు ఓవరాల్గా చూపిస్తున్నాను. శారీ చూసుకున్నట్లయితే మీకు ఇది పళ్ళు అండి. పళ్ళు అంతా కూడా మీకు ఒక హాఫ్ మీటర్ పళ్ళుతో డిజైన్ వస్తుంది. మిడిల్ పార్ట్ అంతా చక్కగా డిజిటల్ ప్రింట్ ఉంటుంది. ఈ శారీలో బ్లౌజ్ కూడా ఒక స్మాల్ ఫ్లవర్స్ తోనే ప్రింటెడ్ బ్లౌజ్ అయితే ఈ శారీకి వస్తుంది. లుక్ అయితే చాలా చక్కగా ఉన్నాయండి, మంచి క్వాలిటీ, లైట్ వెయిట్గా ఉన్న శారీస్ కూడా. ఈ శారీ డిజైన్ చూసుకున్నట్లయితే ఇలా వస్తుంది డిజైన్ కూడా. ఇది శారీ డిజైన్ అండి, మీకు ఓవరాల్గా చూపిస్తున్నది. బార్డర్స్ చూసుకున్నట్లయితే మీకు యాంటిక్ జరీతో బార్డర్స్ అయితే వచ్చాయి.
నెక్స్ట్ చూస్తున్న శారీ కూడా సేమ్ ఫ్యాబ్రిక్ అండి, కాకపోతే డిజైన్ అనేది చేంజ్ చేశారు. ఈ శారీ మొత్తం బేస్ అంతా మనకి లైట్ కలర్ కాంబినేషన్లోనే వస్తుంది, కాకపోతే ఫ్లవర్స్ అనేది కలర్ చేంజ్ అయిపోతాయి. ఈ శారీ లుక్ అయితే మనకి చూడండి ఎంత బాగుందో. ఇది మనం చూసేది పళ్ళు, ఇది కూడా పళ్ళు కూడా హాఫ్ మీటర్ పళ్ళు వస్తుంది. మిడిల్ పార్ట్ అంతా ఫ్లవర్ డిజైన్స్తో చాలా చక్కగా డిజైన్ చేశారు. బార్డర్స్ అయితే మనకి థిక్ కలర్ కాంబినేషన్ అండి, కాంట్రాస్ట్ ఆఫ్ బార్డర్స్తో ఈ శారీ అనేది డిజైన్ వస్తుంది. బార్డర్ అయితే మంచి యాంటిక్ జరీతో గోల్డ్ కలర్ బార్డర్ ఇచ్చారు. మిడిల్ పార్ట్ అంతా చక్కగా ఫ్లవర్ ప్రింట్ అనేది ఈ శారీలో హైలైట్ చేశారు. ఈ శారీకి బ్లౌజ్ చూద్దాము. బ్లౌజ్ చూసుకున్నట్లయితే బ్లౌజ్ కూడా మనకి ఫ్లవర్స్తో, మనకి స్మాల్ ఫ్లవర్స్తో బ్లౌజ్ అనేది చాలా చక్కని బ్లౌజ్ అయితే ఈ శారీకి ఇవ్వడం జరుగుతుంది. శారీ కాస్ట్ అయితే సిక్స్టీన్ ఫిఫ్టీ. మనం రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసుకోవచ్చు, మంచి లుక్ అయితే ఉంటుంది. ఈ శారీస్లో బేస్ అంతా మనకి లైట్ కలరే వస్తుంది, కాకపోతే బార్డర్స్ అనేది చేంజ్ అవుతాయి. ఇప్పుడు ఆ బార్డర్స్లో ఏమేమి కలర్స్ ఉన్నాయో ఇప్పుడు చూద్దాము. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ ఏంటంటే మనకి బేస్ అంతా లైట్ కలర్ అండి. ఈ శారీ మీద మనకి పెసర్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో డిజైన్ ఇచ్చారు. ఈ శారీ బోర్డర్ కూడా లైట్ కలర్ కాంబినేషన్లో ఈ శారీ కూడా వస్తుంది. ఇదొక కలర్ కాంబినేషన్ అయితే వచ్చింది. అలానే ఇంకొక కలర్ కాంబినేషన్ చూద్దాము. ఇంకొక కలర్ కాంబినేషన్ చూసుకున్నట్లయితే ఇలానే లైట్ కలర్ కాంబినేషన్, బోర్డర్ అంతా మీకు డల్ బోర్డర్ అయితే ఉంటుంది. డిజైన్ అనేది కూడా చాలా చక్కగా ఉంటుంది. మీకు ఇలా చూపిస్తున్నాను. మీకు ఏది నచ్చినా వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ చేసుకోండి. ఇవన్నీ ఏంటంటే లైట్ చార్ట్ అయితే ఇచ్చారండి, చాలా బాగుంది ఈ శారీస్ అనేది కూడా. ఈ శారీస్లో ఒక ఫోర్ డిజైన్ ఫోర్ కలర్స్ అనేది అవైలబుల్ ఉన్న కలర్స్. ఈ శారీకి బోర్డర్ అంతా లైట్ ఆనియన్ పింక్ కలర్ కాంబినేషన్లో బోర్డర్ రావడం వల్ల ఈ శారీ అపిరెన్స్ అనేది కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఇవన్నీ మనకి టూ డిజైన్స్లో ఒక సిక్స్ కలర్స్ అయితే మీకు four and three seven colours అయితే అవైలబుల్ ఉన్న కలర్స్ అండి. ఇప్పుడు ఇదే చందేరి ఫ్యాబ్రిక్లో స్మాల్ బార్డర్లో అయితే మీకు ఒక కలంకారీ ప్రింట్ స్టైల్లో చూపిస్తాను, అవి బ్యూటిఫుల్గా ఉంటాయి. ఇప్పుడు చూస్తున్న శారీస్ కూడా మనకి ఇవి చందేరి ఫ్యాబ్రిక్ అండి. ఈ శారీ అంతా కూడా మనకు ఒక కలంకారీ ప్రింట్ స్టైల్లో ప్రింట్ ఉంటుంది. టూ సైడ్స్ కూడా ఒక కడ్డీ బోర్డర్ అండి, గోల్డ్ కలర్ కాంబినేషన్లో కడ్డీ బోర్డర్ అయితే ఇచ్చారు. ఈ శారీ కాస్ట్ అయితే మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్లోనే వస్తాయి. ఈ శారీలో పళ్ళు కూడా చూసుకున్నట్లయితే మంచి పళ్ళులో మంచి డిఫరెంట్ ఫ్లవర్స్ ప్రింట్తో మనకు ఒక స్మాల్ పళ్ళు పాట్ అయితే ఉంటుంది. ఈ శారీ ఓవరాల్ లుక్ అయితే మీకు ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. శారీ ఓవరాల్ లుక్ చూసుకున్నట్లయితే చక్కగా డిజిటల్ ప్రింట్ అనేది ఈ బ్యూటిఫుల్ శారీలో ప్రింట్ అయితే వస్తుంది. లుక్ అనేది ఎక్సలెంట్ ఉంటుంది. ఫ్యాబ్రిక్ కూడా మంచి క్వాలిటీతో వస్తుంది. ఈ శారీలో బ్లౌజ్ చూద్దాము. ఈ శారీకి బ్లౌజ్ చూసుకున్నట్లయితే ఈ శారీ కలర్ అయితే పిస్తా గ్రీన్ వస్తుంది. ఈ శారీకి బ్లౌజ్ అయితే మనకి ఇలా ప్లెయిన్ అయితే ఇచ్చారండి, చాలా బాగుంది. చూసారు కదా, శారీ అంతా మనకి ప్రింటెడ్ శారీ ఇచ్చారు. బ్లౌజ్ వర్క్ చూసుకున్నట్లయితే ప్లెయిన్ బ్లౌజ్ అండ్ మీకు కడ్డీ బోర్డర్ రావడంలో శారీ లుక్ అనేది చేంజ్ అయిపోయింది. సూపర్ అయితే ఉన్నాయి. ఈ శారీస్లో చూసుకున్నట్లయితే ఒక టూ కలర్ కాంబినేషన్స్తో అవైలబుల్ ఉన్న కలర్స్ ఉన్నాయి. అవి కూడా ఓపెన్ చేసి చూపిస్తాను, బ్యూటిఫుల్గా అయితే ఉన్నాయి. నెక్స్ట్ కలర్ అంతా బేబీ పింక్ కలర్ కాంబినేషన్ అండి, చాలా బాగుంది. ఈ శారీ డిజైన్ కూడా చూసారు కదా, ప్రింట్ అనేది ఎక్సలెంట్ ఉంటుంది. ఒక ప్రింట్తో మీకు ఒక లీఫ్ డిజైన్స్తో మీకు ఈ శారీ అనేది చక్కగా డిజైన్ అయితే చేశారు. ఈ శారీ కూడా మనం చూద్దాము. డిజైన్ అనేది శారీ అంతా చూసుకున్నట్లయితే మంచి ప్రింట్ అయితే వస్తుంది. బార్డర్ కూడా కూడా చక్కగా స్మాల్ బార్డర్స్తో కడ్డీ బార్డర్స్ అయితే ఈ శారీస్కి వచ్చాయి. ఇది మీరు చూసేది పళ్ళు. ఈ ప్రతి శారీలో బ్లౌజెస్ అనేది ప్లెయిన్ అండి. ఈ విధంగా లైట్ బేబీ పింక్ కలర్ కాంబినేషన్కి plain blouse and gold colour combinations అనేది మనకి బ్లౌజ్ పార్ట్లో హ్యాండ్స్ పార్ట్కి అయితే వస్తుంది. చాలా లైట్ వెయిట్గా ఉంటుంది, రఫ్ అండ్ టఫ్ యూస్కి బాగుంటుంది. ప్రైస్ కూడా మనకి రీజనబుల్ ప్రైస్ అండి, ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్లో ఈ beautiful pure Chanderi sari. Colour combination కూడా చాలా బాగుందండి. లైట్ కలర్ కాంబినేషన్, ప్రింట్ అయితే బ్యూటిఫుల్ ఉంది. ఈ సారీ కూడా మనం ఓవరాల్ డిజైన్ అయితే చూద్దాము. ఈ సారీ ఓవరాల్ చూసుకున్నట్లయితే ఇది పళ్ళు పార్ట్, పళ్ళులో కూడా ఒక స్మాల్ ఫ్లవర్స్తో మనకి డిజైన్ అయితే వస్తుంది. ఈ సారీ ఓవరాల్ లుక్ చూసుకున్నట్లయితే ఈ విధంగా బాగుంటుందండి. ఇవన్నీ ఏంటంటే మనకి ఆఫీస్ పర్పస్కి సింపుల్గా చాలా చక్కగా ఉంటాయి. ఈ సారీకి బ్లౌజ్ చూద్దాము. ఈ సారీకి బ్లౌజ్ ఎంత చూసుకున్నట్లయితే ప్లెయిన్ అండి. సేమ్ మనకి డార్క్ కలర్ కాంబినేషన్ వచ్చింది. బ్లౌజ్ కూడా ఈ విధంగా ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చారు. నేను మీకు చూపిస్తున్నాను చూడండి. ఇది మనం చూసేది బ్లౌజ్. శారీ అంతా కూడా మిడిల్ పార్ట్ అంతా చక్కని ప్రింట్ అయితే ఈ శారీకి ఇచ్చారు. శారీ అయితే లైట్ వెయిట్ ఉంటుంది, వాషబుల్కి కంఫర్టబుల్ ఉంటుంది. ఇలాంటి శారీస్ మీరు రోజు డైలీ చూడాలనుకున్నట్లయితే మన వీడియో మీరు ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ అనేది మీకు డైలీ నోటిఫికేషన్గా ఈ మనం పెట్టి అప్లోడ్ చేసే ప్రతి వీడియోస్ అనేది నోటిఫికేషన్గా రావడం జరుగుతుంది.